కుటుంబ హింస చట్టం కింద ఫిర్యాదు ఎక్కడ చేయాలి? బాధితులు నివాసం ఉండే దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్లో కుటుంబ హింస చట్టం కింద ఫిర్యాదు చేయొచ్చు. అలా చేయడం వల్ల దగ్గరలో ఉన్న కోర్టులో ఈ కేసు నమోదవుతుంది. నమోదు దగ్గరలో ఉన్న కోర్టులో కావడం వల్ల వాయిదాలకు తిరగడానికి బాధితులకు సులువుగా ఉంటుంది. కుటుంబ హింస చట్టం కింద ఫిర్యాదు ఎలా చేయాలి? చాలామంది బాధితులు ఏదైనా గొడవ కాగానే ఆ తొందరలో ఫిర్యాదు చేస్తారు. ఆ ఫిర్యాదు తొందరలో చేయడం వల్ల చాలా వివరాలు మిస్ అవుతూ ఉంటాయి. కంప్లైంట్లో అంటే ఫిర్యాదులో చాలా వివరాలు మనం మర్చిపోతూ ఉంటాం ఆ తొందరలో రాయడానికి. దానివల్ల కేసు అనేది చాలా వీక్ అవుతుంది. అంటే తర్వాత కోర్టులో విచారణ జరుగుతున్నప్పుడు ఈ మనం డీటెయిల్స్ మిస్ చేయడం వల్ల, అంటే వివరాలు కొన్ని మిస్ చేయడం వల్ల శిక్ష పడకుండా ముద్దాయిలు తప్పించుకోవడం జరిగే ప్రమాదం ఉంది.